అలాగే మనం ప్రభాకర్ గారిని చూసుకున్నట్టయితే మీ అందరూ చూస్తున్నారు. ప్రభాకర్ గారు గాంధీ పీస్ ఫౌండేషన్ నుంచి వారి సహాయ సహకారాలతో మనకి గాంధీ గ్రామీణాభివృద్ధి సంస్థ స్థాపించారు. ఆ సంస్థకి ప్రభాకర్ గారు సెక్రటరీగా ఉండి ఎన్నో రకాల కార్యక్రమాలు, అనేక వైవిధ్యమైన కార్యక్రమాలు చేశారు. ఆ సంస్థకి నేను ప్రెసిడెంట్గా ఉన్నాను. అలాగే తర్వాత మనకి తర్వాత సిఫర్డ్ సంస్థకి దాదాపు 10 సంవత్సరాల పైనుంచి కూడా వారు ఏరియా కోఆర్డినేటర్గా చేశారు. ఇక్కడ బాల్య వివాహాల రద్దు మీద, అలాగే అనేక రకాల చదువు, ఆడపిల్లల చదువుల మీద, అలాగే జనన మరణాల మీద అన్ని రకాల కార్యక్రమాలు ఎన్నో చేశారు. మొత్తం ఢిల్లీ దాకా తిరిగి వచ్చేవాళ్ళు, అటువంటి కార్యక్రమాలు చేశారు. అలాగే Indian Red Cross Society Repalle sub బ్రాంచ్కి వారు ట్రెజరర్గా ఉన్నారు. రేపల్లె బ్లడ్ బ్యాంక్కి వారు అడ్మినిస్ట్రేటర్గా ఉన్నారు. అలాగే జిల్లా రెడ్ క్రాస్కి వారు కమిటీ మెంబర్గా ఉన్నారు. మాకు రెడ్ క్రాస్కి ప్రతి కార్యక్రమానికి ప్రభాకర్ గారు డిజైన్ చేయడం కానీ, కార్యక్రమాన్ని అమలుపరచడం కానీ అన్నీ కూడా ప్రతిదీ కూడా మా అందరికీ బ్యాక్ బోను ప్రభాకర్ గారు. అటువంటి ప్రభాకర్ గారు లేని లోటు అందరికీ లోటు అయినా కూడా మాకు తీరని లోటు. వారి సేవలు, వారి కార్యక్రమం మేము ప్రతి నిమిషం కూడా ప్రభాకర్ గారు, ప్రభాకర్ అనే పేరే వచ్చింది నా ఏమంటే అది అటువంటి వ్యక్తి ఈరోజు లేకపోవటం కూడా మాకు చాలా బాధాకరం. అయినా కూడా కాలం ఆగదు కాబట్టి ముందు ముందు ఇంకా వారి కుటుంబ సభ్యులందరూ కూడా మంచి జరగాలని కోరుకుంటూ, అనేక ఇదే కాకుండా గవర్నమెంట్ డిఆర్డిఏలో చేశారు, అలాగే చైతన్య స్కూల్లో టీచర్గా చేశారు. తర్వాత National Institute of Rural Development Panchayat Raj అంటూ certified master resource person and coordinator చేశారు. మండల కోఆర్డినేటర్ డిఆర్డిఏ చేశారు. State coordinator birth registration UNICEF వాళ్ళది ఆర్థిక సమతా మండలి అంటూ చేశారు. అలాగే ఈయన ప్రభాకర్ గారు అనేక రకాల సంస్థలకి వారు సన్నిహితంగా మెలిగారు. అలాగే సుధాకర్ గారు, మన శ్రీశైలం గారు మీకు అన్ని కూడా వాటన్నిటి కూడా మీకు తెలియజేస్తారు. ముందుగా ప్రభాకర్ గారికి సన్నిహితంగా ఉండే మాకు సుధాకర్ గారు మాట్లాడాల్సింది కోరుతున్నాను.
అసలు ఏం మాట్లాడాలో తెలియట్లేదు.
ఏం మాట్లాడాలో తెలియట్లేదు. 1981 నవంబర్ నుంచి మేమిద్దరము స్నేహితులము. తిరుపతిలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులో మేమిద్దరం స్టూడెంట్స్గా జాయిన్ అయ్యాము. సో అప్పటి నుంచి అక్టోబర్ 9, 2025 వరకు మేము ఆల్మోస్ట్ ప్రతిరోజు ఫోన్లో మాట్లాడడం కానీ, లేదంటే వాట్సాప్ మెసేజ్లో కానీ మేమిద్దరము మా స్నేహితత్వాన్ని కొనసాగించాము. ప్రభాకర్ రావు లేరు అనేది ఇంకా మా మనసులోకి రాలేదు. ఈ నిన్న సాయంత్రం కూడా Repalle వెళ్ళాలి, ప్రభాకర్కి ఫోన్ చేయాలని నేను అనుకుంటూనే ఉన్నాను. నేను ప్రభాకర్ సంస్మరణ సభకి వెళ్ళాలని ఆ ఆలోచన కన్నా Repalle వెళ్ళాలి, ప్రభాకర్కి ఫోన్ చేయాలనే ఆలోచన ఉంది నా మనసులో. సో మేమిద్దరం కలిసి చాలా ప్రయాణాలు చేసాము, ఆత్మీయంగా అలాగే భౌతికంగా. ఢిల్లీ, కాశ్మీరు, వెస్ట్ బెంగాల్, మేము తిరగని రాష్ట్రం అంటూ భారతదేశంలో లేదు. పని కోసం మేమిద్దరం ఎన్నో ప్రయాణాలు చేసాము. మోటార్ సైకిల్లో ప్రయాణం చేసాము, కారులో ప్రయాణం చేసాము. సో అవన్నీ అనుకుంటుంటే నా మిత్రుడు ఇంకా లేడు అనే ఆలోచన అసలు రావట్లేదు. ఇంకా ఆయన ఉన్నాడనే భ్రమలోనే ఉన్నాను నేను. సో ఆయన ఆకస్మిక మరణము నాకు, మా కుటుంబానికి, మా ఇద్దరికి పరిచయం ఉన్న మిత్రులందరికీ అసలు నమ్మబుద్ధి కావట్లేదు. ప్రభాకర్ రావు అంటే అజాత శత్రువు. ఎవరికి ప్రభాకర్ రావు అంటే శత్రుత్వం లేదు. ఆయనకి ఎవరి మీద శత్రుత్వం ఉండేది కాదు. ఏమన్నా కానీ చిరునవ్వుతో యాక్సెప్ట్ చేసేవారు. సో అటువంటి వ్యక్తి ఇంతమంది మనసులో ఉన్నాడు, చిరకాలం ఉంటాడు. సో ఆయన ఏమని సాధించాలని ఏ పనిలో అయితే ఉండేవాడో అది మనందరం కొనసాగించుతామని ఆశిస్తూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ మనశ్శాంతి కలగాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
మిత్రులు సుధాకర్ గారు ప్రభాకర్ గారితో ఉన్న అనుబంధాన్ని తెలియజేశారు. వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి ప్రభాకర్ గారి బంధువులు, సన్నిహితులు, శ్రేయాభిలాషులు, అలాగే స్నేహితులు, ఇంకా అభిమానులు చాలామంది వచ్చారు. వారందరూ కూడా దయచేసి వచ్చి ఒక్కొక్కరు వచ్చి ప్రభాకర్ గారి పటానికి పూలు వేయాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత ఈనాటి కార్యక్రమంలో మనకి ప్రభాకర్ గారితో సన్నిహితంగా మెలిగి వారి చిరకాల మిత్రులు శ్రీశైలం గారిని మాట్లాడుతున్నారు. శ్రీశైలం గారు మనకు మంచి జర్నలిస్టు, ప్రోబ్ సంస్థకి డైరెక్ట్ చేశారు. వారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఓ అభ్యుదయ కవి ఏమంటాడంటే, రాజు మరణించిన జీవించు రాతి విగ్రహముల యందు, సుకవి మరణించిన జీవించు ప్రజల.